ఇప్పుడు నాకేం భయం అంత.
ఇప్పుడు ఈరోజు మనం అమీన్పూర్ మండలం పెద్ద చెరువు ఏరియాలో ఉన్నాము. ఇక్కడ సర్వే నెంబర్లు 323, 324, 329, ఇవన్నీ పట్టా నెంబర్లు. దీంట్లో బఫర్ ఏరియా మరియు ఎఫ్టిఎల్ ఏరియాలో కాంపౌండ్ వాల్ కట్టి కొన్ని ఇండ్లు స్ట్రక్చర్స్ కట్టి ఉన్నాయి. ఇవి మనం లాస్ట్ వీక్ మనం హైడ్రా నుంచి సారు, ఐజీ సార్ వచ్చారు, కమిషనర్ వచ్చారు, విజిట్ చేసి వెళ్ళారు. తర్వాత ఇప్పుడు మనం హైడ్రా డిఎస్పీ గారు మనతో పాటు ఉన్నారు. హైడ్రా ఆధ్వర్యంలో మనం ఈరోజు ఈ బఫర్ జోన్లో ఎఫ్టీఎల్లో ఉన్నటువంటి హౌజెస్, కన్స్ట్రక్షన్ అయినటువంటి హౌజెస్ మరియు చుట్టూ పెట్టి ఉన్నటువంటి వాల్ ఒకటి తొలగిస్తున్నాము. హౌజెస్ని డిమాలిషన్ చేయడం జరిగింది. మేము అమీన్పూర్లో ఉన్నటువంటి అందరికీ చెప్పేది ఏంటంటే, ఎఫ్టీఎల్ బఫర్ ఏరియాలో ఎటువంటి కన్స్ట్రక్షన్స్ నిర్మాణాలు జరగకూడదని అందరినీ కోరుకుంటున్నాము. ఒకవేళ అలాంటివి ఏమైనా జరిగితే మనం డిఈ, ఇరిగేషన్ డిఈ గారు ఉన్నారు, మీరు సర్వే చేసుకొని ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ తీసేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి లోకల్ పోలీసు, తర్వాత మున్సిపల్ సిబ్బంది, తర్వాత హైడ్రా ఆధ్వర్యంలోనే ఇదంతా జరుగుతుంది. Thank you.
చెప్పండి సార్.
గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు పెద్ద చెరువు అమీన్పూర్ వెనుక భాగం ఫోర్ షోర్ ఏరియాలో కొన్ని ఎన్క్రోచ్మెంట్స్ మరియు అనాథరైజ్డ్ మన వాల్స్, కాంపౌండ్ వాల్ కట్టడం జరిగింది, గుర్తించాము. వాటిని ఈరోజు ఇవి ఎన్నైతే ఎన్క్రోచ్మెంట్స్ మరియు ఈ వాల్స్ అన్నీ తొలగిస్తున్నాము with help of the Hydraa.
Hyderabad outer పరిసరాల్లో ఏర్పడ్డటువంటి, నూతనంగా ఏర్పడినటువంటి హైడ్రా తరఫున ఈరోజు ముఖ్యంగా ఈ ఎఫ్టిఎల్ ఫుల్ ట్యాంక్ లెవెల్ ఏదైతే ఉందో, ఈ అమీన్పూర్ పెద్ద చెరువు ఉన్నటువంటి ఏరియా, అదేవిధంగా ఇంకా దీనికి మధ్యలో ఉన్నటువంటి నాలాలు కూడా ఇక్కడ మేము ఎంక్రోచ్ అయినవి కూడా ఈరోజు ఇరిగేషన్ అధికారులతోటి, అదేవిధంగా రెవెన్యూ అధికారులతోటి, టౌన్ ప్లానింగ్ అధికారులతోటి అందరం కూడా సంయుక్తంగా ఎంక్రోచ్మెంట్స్ అన్ని కూడా మేము ఇక్కడి నుంచి తొలగించడం జరుగుతుంది.
మీ పేరు సార్?